అనామిక నాటకాన్ని బయటపెట్టి అనామికని అరెస్టు చేయించిన కావ్య ఆనందంలో రాజ్, అపర్ణ, సుభాష్, కళ్యాణ్. ఇంతకు ఏం జరిగింది? అసలు అనామిక నాటకమేంటి? ఆ నాటకాన్ని బయటపెట్టి మరీ కావ్య అరెస్టు చేయించటమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక కావ్య అయితే అసలు వచ్చిన మాయ గురించి పూర్తి డీటెయిల్స్ కనుక్కునే పనిలో పడింది. అలా కనుక్కునేటటువంటి క్రమంలో కావ్యకు తెలియని ఒక విషయం బయటపడింది. అదేంటి అంటే అనామిక గురించి ఎవ్వరికీ తెలియని రహస్యం. అది తెలుసుకున్న దగ్గర నుంచి కావ్య కంగారు పడుతూ ఉంటుంది. అసలు ఇలా ఎలా చేసేసాం, ఎందుకింత పెద్ద పొరపాటు జరిగిపోయింది అని చాలా బాధపడుతూ ఉంటుంది. అలా బాధపడుతున్నటువంటి కావ్యను చూసి రాజ్ ఒక రోజున ఏం జరిగింది, ఇప్పుడు వచ్చిన మాయ గురించి అంత టెన్షన్ పడుతున్నావేంటి అని చెప్పని అనగానే, లేదండి మాయ గురించి కాదు, అనామిక గురించి టెన్షన్ పడుతున్నాను అంటుంది. అనామిక గురించా? అనామిక గురించి నువ్వు టెన్షన్ పడేదే ఉంది అని చెప్పని అనగానే, అవును అనామిక గురించే టెన్షన్ పడుతున్నానండి, నాకు అసలు కాళ్ళు చేతులు ఆడట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, పూర్తిగా ఇరుక్కుపోయాం అని చెప్పని అంటూ ఉంటుంది. అసలు ఏమైందో చెప్తేనే కదా విషయం అర్థమవుతుంది అని అనగానే, అనామిక గురించి మనం ఏ ఎంక్వైరీ చేయకుండా కళ్యాణ్కిచ్చి పెళ్లి చేసేసామండి అంటుంది. వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు కాబట్టి పెళ్లి చేశాం కళావతి, ఇప్పుడు దాని గురించి నువ్వెందుకు అంతలా బాధపడుతున్నావు? అనామిక గురించి నీకేం తెలిసింది, ఎందుకలా నువ్వు ఫీల్ అవుతున్నావు అని అంటాడు ఇక రాజ్ అయితే. ఆ మాటలకు ఇక వెంటనే కావ్య అంటే అంటే ఇప్పుడు ఈ నిజాన్ని ఎలా చెప్పాలో కూడా నాకు తెలియట్లేదండి, భయంగా ఉంది, బాధగా ఉంది, కళ్యాణ్ జీవితం ఏమైపోతుందోనని టెన్షన్గా ఉంది అని చెప్పని అంటూ ఉంటుంది. ఇక రాజ్ అయితే చెప్తే చెప్పు లేకపోతే లేదు, ఎందుకు ఇలా విసిగిస్తున్నావు అని చెప్పని అనగానే ఇక వెంటనే అనామికకి ఇదివరకే పెళ్ళయిందండి అంటుంది. ఏంటి, అనామికకి ఇదివరకు పెళ్ళయిందా? ఈ విషయం నీకెలా తెలిసింది అని చెప్పని అనగానే, ఎలా తెలియడం ఏంటండి, నేను ఈ మాయ గురించి మాట్లాడడానికని చెప్పి నాకు తెలిసిన పోలీస్ ఆఫీసర్ రోషిని గారు ఉన్నారు, ఆవిడ దగ్గరికి వెళ్ళాను. ఆవిడ దగ్గరికి వెళ్ళి నేను ఆవిడికి మొత్తం జరిగిన విషయం వరకు, అంటే ఆవిడకి అర్థమయ్యే వరకు చెప్పాను. అసలు విషయాలు దాచిపెట్టాను. అలా దాచిపెట్టడం వల్ల ఇబ్బంది కలుగుతుందని ఆవిడే విషయం అర్థం చేసుకుని ఇంకేదో దాస్తున్నావు అనేసరికి ఇక నేనప్పుడు విషయం మొత్తం చెప్పాను. అది విన్న ఆవిడ, సరే అయితే నా దగ్గర కొంతమంది ఫొటోస్ ఉన్నాయి, ఆ ఫొటోస్ చూసి ఆ వాళ్లల్లో ఈ అమ్మాయి ఉందేమో చెప్పు, అప్పుడు ఆ డేటా తీస్తాను అని చెప్పని అంటుంది. సరే మేడం అని చెప్పి అన్నాను. ఇక ఆవిడ వెంటనే తన దగ్గరున్న ఫైల్ ఓపెన్ చేశారు.
అందులోంచి ఒక్కో ఫోటో తీసి బయట పెడుతుంటే అనామిక ఫోటో అందులో ఉందండి. ఒక్కసారిగా భయమేసేసింది నాకు. ఇదేంటి మేడం ఈవిడ ఫోటో ఇక్కడుందేంటి అని చెప్పని అనగానే, ఈ అమ్మాయి నీకు తెలుసా అంటే, అనామిక కదా మేడం, నా తోటి కోడలే, మా మరిది కళ్యాణ్ భార్య అని చెప్పాను. వాట్, మీ మరిది కళ్యాణ్కి భార్యనా? అసలు అలా ఎలా చేశారు కావ్య, నాకు అర్థం కావట్లేదు, ఎంక్వైరీ చేసుకోకుండా ఎలా చేసేశారు అని చెప్పి అడిగారు. నాకు భయమేస్తుంది. ఏమైంది మేడం? వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారని అనగానే, దీని పనే అది, సంవత్సరానికి ఒకసారి ప్రేమించానని ఒక పెళ్లి చేసుకోవడం, వాడిని వదిలేయడం, వాడి దగ్గర డబ్బు తీసుకోవడం, మళ్ళీ ఇంకొక సంవత్సరంలో ఇంకొకరిని పెళ్లి చేసుకోవడం, ఇదే బాపతది. ఇప్పటికి ఎన్ని మ్యారేజెస్ జరిగినాయో తెలుసా? 3 అని చెప్పని అంటుంది. ఆ మాటలు విని భయమేసిందండి నాకు. అంటే ఏం మాట్లాడుతున్నావు కళావతి, 3 పెళ్ళిళ్ళు అవడం ఏంటి, అది కూడా మన అనామికకి. కళ్యాణ్ ఇప్పుడు ఏమైపోతాడు అంటూ ఉంటే, అదే కదండి నేను దిగులు పడుతోంది, అదే కదా నేను టెన్షన్ పడుతోంది. ఇప్పుడు కళ్యాణ్కి ఈ విషయం తెలిస్తే కళ్యాణ్ ఏమైపోతాడు, అసలు తట్టుకోగలడా? అసలు అసలు ఈ అనామికైనా అలా ఎలా చేసిందండి అనగానే, డబ్బు కోసం. అర్థమైపోయింది కదా, ఆ రోజు పెళ్లి పీటల దగ్గరే 2 కోట్ల రూపాయలు మన దగ్గర లాగేశారు. మరి ఇప్పుడు పూర్తిగా కళ్యాణ్ చేతికి పగ్గాలు అప్పగించేలా జాగ్రత్తగా ప్లాన్ చేస్తూ పావులు కదుపుతోంది అనామిక. అంటే దీని అర్థం ఏంటి? ఖచ్చితంగా ఇదంతా కూడా కావాలనే చేస్తోంది అని చెప్పని అనగానే, ఇక వెంటనే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నటువంటి ఇక రాజ్ ఆలోచించి ఆలోచించి, మరి ఇంతకు మీ రోషిని మేడం ఏమన్నారు అంటే, ఏమన్నారా, అదే ఇంకా భయంగా ఉంది అంటుంది. ఏహే ఒక్కొక్కటి ముక్కలు ముక్కలుగా చెప్పి నన్ను చంపుతున్నావే అని చెప్పి కావ్యాని గట్టిగా పట్టుకుంటాడు. ఉండండి, అసలే టెన్షన్ పడుతుంటే మీరేంటి ఇప్పుడు అని చెప్పని అంటే, ఆహా నీకు అలా అర్థమైందా, ఇప్పుడైనా కాస్త స్ట్రెస్ ఫ్రీ అయ్యి విషయం చెప్తామని పట్టుకున్నానే, కూర్చా అని చెప్పి కూర్చోపెట్టి ఏమైందో నిదానంగా చెప్పు అనగానే, రోషిని మేడం ఆ ఫోటో చూపించాక విషయం చెప్పారా? చెప్పిన తర్వాత ఏమన్నారో తెలుసా? ఈ అమ్మాయి కోసం ఎంతగానో వెతుకుతున్నాము, ఇప్పుడు కనిపించింది, వచ్చి నేను అరెస్ట్ చేసేస్తాను అన్నారండి అని చెప్పని అంటుంది. ఏంటి అరెస్ట్ చేస్తానన్నారా, అది కూడా మన ఇంటికి వచ్చా అనగానే, మరి అదే కదా నా భయం, ఇప్పుడు ఇంటికొచ్చి అనామికను అరెస్ట్ చేస్తే ఇంకేమైనా ఉందా, మన ఇంటి పరువు పోతుంది, దాంతోపాటు కళ్యాణ్ కృంగిపోతాడండి అని చెప్పని అనగానే, నాకు తెలిసినంత వరకు కళ్యాణ్ కృంగిపోడే, ఎందుకో తెలుసా, అమ్మయ్యా ఫ్రీ బర్డ్ అయిపోయాను అనుకుంటాడు, నాకెప్పుడొస్తుందో స్వాతంత్ర్యం నీ నుంచి అని అనగానే, ఇప్పుడే ఇచ్చేస్తా తీసేసుకోండి, మీ బాబుని తీసుకొని మీ మాయని తీసుకొని వెళ్ళిపోండి అంటుంది. ఏయ్ చి దాంతో నన్ను కలుపుతావేంటే అని చెప్పి అనేసి, ఇప్పుడు ఇంతకీ ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలి, ఒక పని చేద్దాం, అనామికకి ఎవరో ఒకరితో ఫోన్ చేయించి లాటరీ తగిలిందని చెప్పి చెప్పించి తన్ని ఇంట్లో నుంచి రోషిని మేడం దగ్గరికి వెళ్ళేలా చేద్దాం అని అంటాడు కళ్యాణ్, సారీ రాజ్ అయితే. ఈ ఐడియా బాగుందండి, అప్పుడు మన ఇంటికి రాకుండానే అటునుంచటే అరెస్ట్ అయి వెళ్ళిపోతుంది.
సైలెంట్గా ఎవ్వరికీ తెలియకుండా తన్ని అరెస్ట్ చేసి లోపల పెట్టేయమని చెప్దాం అని అనగానే, మరి కళ్యాణ్ అంటే ముందు కళ్యాణ్నే ప్రిపేర్ చేయాలండి మనం అంటుంది. అలా మొత్తం మీద రాజ్ కావ్య ఇద్దరూ కలిసి కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి విషయం చెప్పి కళ్యాణ్ని ప్రిపేర్ చేస్తారు. వాళ్ళు వీళ్ళు ఎవరో ఫోన్ చేయడం ఎందుకన్నయ్య, నేనే బయటికి తీసుకెళ్తాను, మేడం నుంచి అరెస్ట్ చేసుకుని తీసుకెళ్ళమను, నేను చూస్తూ ఊరుకుంటా తప్ప ఏమీ మాట్లాడను, నాకెందుకో ఎక్కడో తేడా కొడుతూనే ఉందన్నయ్య. పెళ్లికి ముందు తన ప్రవర్తన ఒకలా ఉంది, పెళ్ళైన తర్వాత ఒకలా ఉంది, ఇప్పుడు మరీ దారుణంగా ఘోరంగా తయారైపోయింది అని చెప్పని అంటాడు. ఇక అలా అన్న తర్వాత ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా రోష్నికి ఫోన్ చేసి కళ్యాణ్ ప్రిపేర్డ్ గానే ఉన్నాడు, సో తీసుకొస్తున్నాడు అని చెప్పి చెప్పేసరికి కావ్య నువ్వు కూడా రా అని చెప్పని అంటుంది. నేను అయినా వేరే కార్లో వెనకాల వస్తా మేడం అని చెప్పి చెప్తుంది కావ్య. ఓకే సరే అయితే అని చెప్పి ఇక రోష్ని చెప్పిన స్పాట్లో వెయిట్ చేస్తూ ఉంటుంది. అక్కడికి కళ్యాణ్ అనామికను తీసుకుని వస్తాడు. వచ్చాక అన్నయ్య వాళ్ళు కూడా వస్తున్నారు అనగానే, ఇంకా నన్ను ఒక్కదాన్నే తీసుకొచ్చావు, ఎన్నాళ్ళకి బయటకు తీసుకొచ్చావా అనుకున్నా, ఇదా సంగతి, మీ అన్న వదినలతో కలిపి తీసుకొచ్చావా, మంచిది బాబు అని అంటూ ఉండగానే ఇక లోపలికి పార్లర్ అంటే ఐస్ క్రీమ్ పార్లర్లోకి వెళ్తూ ఉంటుంది. ఈలోపు రాజ్ కావ్య కూడా వస్తారు. నలుగురు ఒకే టేబుల్ మీద కూర్చుంటారు. ఈలోపు వస్తుంది రోష్ని. హాయ్ కావ్య, ఎలా ఉన్నావు అని చెప్పని అంటే, మేడం మీరా, బాగున్నారా అని చెప్పని అంటుంది. ఇక ఒక్కసారిగా అనామిక ఈ ఊర్లో కాకుండా వేరే ఊర్లో ఉన్నప్పుడు రోష్నికి అనామిక ఎదురుపడింది. ఇప్పుడు రోష్నిని చూసి అనామికకు ఆ విషయం గుర్తొస్తుంది. అబ్బా ఏంటిది ఇలా ఇరుక్కుపోయాను, ఆవిడికి నేను గుర్తుకు రాకుండా ఉంటే చాలు అనుకుంటూ ఉంటుంది. ఇక కావ్య రోష్నితో మాట్లాడుతూ ఉండగా రోష్ని తోటి మాట్లాడిన తర్వాత, ఇదిగోండి మా వారు అని చెప్పి, ఇదిగోండి మా మరిది గారు, చాలా మంచి కవి, చాలా కవితలు చాలా అందంగా రాస్తారు అని చెప్పి, ఈ అమ్మాయి అనామిక మా మరిది గారి భార్య, నా తోటి కోడలు అని చెప్పి చెప్తుంది. జస్ట్ అప్పుడే ఇంట్రడ్యూస్ చేసినట్టుగా. అందుకోసమే రోష్ని అక్కడికి రమ్మని చెప్తుంది. ఇక అప్పుడు అనామిక ఈ పేరు, ఈ పర్సన్ నేను ఎక్కడో చూశాను, ఎవరబ్బా, yes I got it, Anamika అని చెప్పని అంటుంది రోష్ని. ఒక్కసారిగా మా అనామికకి షాక్, ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఇంకేముంది, అయిపోయింది నా పని. ఇప్పుడు ఈవిడ గనక నా చరిత్ర బయట పెట్టిందంటే ఇక కళ్యాణ్ నన్ను నిర్దాక్షిణ్యంగా ఇక్కడికిక్కడే వదిలేసి వెళ్ళిపోతాడు. భగవంతుడా అనుకుంటూ, మిమ్మల్ని నేను ఎప్పుడు చూడలేదు మేడం అని అనగానే, ఏంటి చూడలేదా, అయితే నేను గుర్తు చేస్తాగా, ఒక్కసారి గుర్తు తెచ్చుకో, సిరిసిల్ల ఓకేనా అనగానే, సిరిసిల్ల నేను ఎప్పుడు వెళ్ళలేదండి అని చెప్పని అంటే, వెళ్ళలేదా, నువ్వు సిరిసిల్ల రావడము నాకు తెలుసు, అక్కడ నీకు పెళ్లి జరగడము నాకు తెలుసు, వాళ్ళొచ్చి చీటింగ్ కేసు పెట్టడము నాకు తెలుసు, ఆ కేసుని డీల్ చేయడము నాకు తెలుసు, మొత్తానికి నువ్వు బెయిల్ తెచ్చుకుని బయటికి రావడము నాకు తెలుసు, బట్ నువ్వు ఉండాల్సింది లోపల కదా, ఎందుకంటే నువ్వు బెయిల్ మీద బయటకు వచ్చి తప్పించుకు తిరుగుతున్నావు మళ్ళీ తిరిగి జైలుకి రాకుండా అని అంటుంది.
జైలేంటి, బెయిలేంటి, పెళ్లి చేసుకోవడం ఏంటి, మోసం చేయడం ఏంటి అంటాడు కళ్యాణ్ ఏం తెలియనట్టు. ఇక అప్పుడు రోషిని అప్పుడే చెప్తున్నట్టుగా స్టోరీ మొత్తం చెప్తుంది. ఓ చాలా చరిత్ర ఉంది అనామిక నీకు మేడం, మరి ఇప్పుడు దీనికి ఫర్దర్ ప్రొసీడింగ్స్ ఏంటి అంటాడు కళ్యాణ్. ఏముంది, అరెస్ట్ చేయటమే అనేసి అంటే ఓకే దాన్ని ప్రొసీడ్ అవ్వండి అని చెప్పి అనయ్య వెళదామా అంటే, అరే కళ్యాణ్ అదేంట్రా అలా వెళ్ళిపోతావు, వాళ్ళు తీసుకెళ్ళిపోతామంటున్నారు అని చెప్పి రాజ్ కూడా రెండు డైలాగులు వేసి నటిస్తాడు. పోన్లే అన్నయ్య, తప్పు చేసినప్పుడు శిక్ష అనుభవించాలి, నువ్వే చెప్తూ ఉంటావు కదా, వదినా పద అంటూ ఉంటే కళ్యాణ్ కళ్యాణ్ అంటూ ఉంటుంది అనామిక. ఏం వినిపించుకోకుండా సైలెంట్గా వెళ్ళిపోతాడు కళ్యాణ్. ఇక కావ్య రాజ్ ఇద్దరు కూడా హైఫై ఇచ్చుకుని వెళ్ళిపోతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.